దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిదండ్రులు నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. గత ఉపవాస కూటాల నుండి ఈ కూటాల వరకు కూడా ప్రభువారు ఇక్కడ మరి ఎంతగానో తోడుగా ఉండి సంఘం పట్ల మరి మా కుటుంబంలో కూడా ఎన్నో మేలు ఎన్నో కార్యాలు ప్రభువారు మరి ఈ కూటాలకి ఎన్నో గొప్ప కార్యాలు ప్రభువారు జరిగించారని దేవుని స్తోత్రం అండి. మరి ఈ కూటాలకు కూడా ప్రభువారే ధన సహాయం ఇచ్చారండి. ఏది కూడా మరి తక్కువ కాకుండా మరి దేవుడు సమస్తం కూడా సమృద్ధిగా మరి ప్రభువారే ఇచ్చారండి. ఏది కూడా కొరత లేకుండా మరి ఎక్కడ కూడా ఏ అప్పు చేయకుండా మరి ప్రభువారే ఈ కూటానికి ధన సహాయం సిద్ధపరిచారండి. దేవుని స్తోత్రం. మరి సమ్మక్తి నుండి వచ్చేటప్పుడు నేను తండ్రి గారి తల్లిగా చెప్పానండి. మరి మా కోటాలయ్య రా మరి రాజయ్య గారికి కూడా నేను చెప్పాను ప్రార్థన చేయండి అని. మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన బట్టి మరి ఇక్కడ కోటాలకి ఏది కూడా తక్కువ కాకుండా ప్రభువారు సమస్తం కూడా సమృద్ధిగా సిద్ధపరిచారని దేవుని స్తోత్రం అండి. అలాగే మరి వర్షం కూడా పడినట్టు కనపడిందని చెప్పారండి నా భర్త గారు. మరి మంచి వాతావరణం ఉంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నా అండి. అలాగే ప్రభువారు ఘనంగా జరిగినట్టుగానే మరి వాగ్దానం ఇచ్చారు. అలాగే మరి ఏది కూడా తక్కువ కాకుండా ప్రభువారు సమస్తం కూడా సమృద్ధిగా ఇచ్చి మరి కోటాలు ఇప్పటి వరకు కూడా ఘనంగా సంతోషంగా మరి ప్రభువారు జరిగిస్తున్నారండి. మరి కోటాలకు ముందు నాకు గత నెలలో మరి బలహీనత వచ్చిందండి. మరి బాగా బ్లీడింగ్ అయిందండి. మరి అలాంటప్పుడు నేనైతే హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళలేదు. కానీ మరి మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మరి మమ్మల్ని మేము సంతానం లేకపోతే దేవుడు మరి మా అమ్మకి మమ్మల్ని దేవుని మందిరానికి వెళ్ళినాక మమ్మల్ని ఇచ్చారండి ప్రభువారు. మరి మా అమ్మ ఎప్పుడైనా సరే మాకు బలహీనతలు వస్తే మరి చిన్నప్పుడు అసలు ఏ బలహీనతలు మాకు అంతగా వచ్చేవి కాదు, నాకు అసలు తెలియ గుర్తు కూడా లేదు. కొంచెం పెద్ద అయిన తర్వాత మరి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు మమ్మల్ని ముందుగా అయ్యగారి దగ్గరికి తీసుకెళ్ళేదండి మా అమ్మ. మరి అయ్యగారు ప్రార్థన చేయంగానే మాకు ఆ బలహీనతలు తగ్గిపోయేదండి. అయ్యగారు ఒక్కోసారి ఒకసారి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళరండి అమ్మా అని అనేవాళ్ళండి. తీసుకెళ్ళమ్మా అని, లేదయ్యా మరి మీరు ప్రార్థన చేయండి అని మా అమ్మ అనేదండి. అసలు తగ్గిపోయేదండి అసలు అయ్యగారు ప్రార్థన చేయంగానే. మరి అలాంటిది మరి నాకు ఆ బలహీనత వచ్చినప్పుడు నాకు చాలా భయం వేసిందండి. మరి ఆ బలహీనత అంటే మామూలుది కాదు కదా, చాలా భయం వేసింది. నేను మరి నేనైతే ఎక్కడ మరి సిగ్గుపడకుండా తండ్రి గారికి తల్లి గారికి చెప్పానండి. రాజయ్య గారికి కూడా నేను చెప్పానండి. మరి ఆయన చిన్నోడైనా సరే నేను ఎక్కడ కూడా సిగ్గుపడకుండా మరి నేను చెప్పానండి, అయ్యా నాకు ఇలా బాగాలేదు, మరి అమ్మగారు అయ్యగారు చెప్పడం వేరు, ఆయనకి చెప్పడం కూడా వేరు. మరి నేను చెప్పాను, నాకున్న నాకు అలా భయం వేసిందండి, నేను చెప్పాను. మరి నేను కూడా ప్రార్థన చేసుకున్నానండి, తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి నిజంగా తండ్రి గారు రెండు సార్లు ప్రార్థన చేశారండి. ఫస్ట్ సారి కొంచెం తగ్గింది, మళ్ళీ రెండోసారికి మొత్తం కూడా తగ్గిపోయిందండి. ఇక నాకు మరి నేనయ్యే హాస్పిటల్కి వెళ్ళలేదండి. మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన బట్టి మరి దేవుడు నన్ను ముట్టి, రాజయ్య గారు చేసిన ప్రార్థన బట్టి నన్ను దేవుడు ముట్టి స్వస్థపరిచారండి. ఇక మళ్ళీ నాకు అటువంటి బలహీనత మరి మరి రిపీట్ అవ్వకుండా మరి నాకు దేవుడు క్రమంగా మరి డేట్లు కూడా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మరి నా పట్ల, నా కుటుంబం పట్ల ప్రభువారు ఎన్నో మేలు, ఎన్నో కార్యాలు సంఘంలో జరిగించారండి. దేవుని స్తోత్రం అండి. మరి ఈ కోటాల్లో ఎన్నో మేలు, ఎన్నో కార్యాలు చేసి ఏది కూడా కొరత లేకుండా మంచి వాతావరణం ఇచ్చి మరి ఆటపోదు మొక్కుబడి కూడా ఇచ్చారండి ప్రభువారు. సమస్తం కూడా సమృద్ధిగా ఇచ్చి మరి సేవకుల ఛార్జీలకు కూడా ప్రభువారు ధనసాయం ఇచ్చి మరి సమస్తం కూడా సమృద్ధిగా జరిగించారు. మరి ఆ బిడ్డలందరూ కూడా ఎంతగానో పరిచయం చేశారండి. వారందరిని బట్టి దేవుని స్తోత్రం అండి. మరి అలాగే ఇరుగు పొరుగు వారు కూడా మరి ఎంతగానో మమ్మల్ని ప్రేమించి ఇక్కడ మరి మరి ఎంతగానో మరి మాకు మా మీద ప్రేమ చూపించి మరి వారు కూడా కానుకలు పంపించారండి కోటాలకి. మరి నిజంగా ఎంతగానో మరి మా పట్ల దేవుడు గొప్ప కార్యం చేసి మరి ఈ సంవత్సరం ఈ కోటాలు మరి ఎంతో ప్రశాంతంగా నెమ్మదిగా ప్రభువారు ఇప్పటి వరకు జరిగిస్తున్నారండి. దేవుని స్తోత్రం అండి. మరి రాబోయే రోజుల్లో ఈ కోటాలు ఇంకా ఘనంగా జరగాలని తండ్రి గారు, తల్లిగారు ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా ప్రార్థన చేస్తానని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే మరి మందిరం కోసం కూడా ప్రార్థన చేస్తానని అడిగి వేడుకుంటున్నానండి. ఇరుగ్గా ఉంటుందండి. మరి ఇరుకులో విశాల దేవుడి వాళ్ళని ప్రార్థన చేస్తానని అడిగి వేడుకుంటున్నాను. అలాగే నా బిడ్డలకు కూడా ముగ్గురికి కూడా దేవుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మరి వారు మంచి ఉన్న స్థానంలో ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని, అలాగే స్వరూపకు కూడా సంతానం దేవుడు ఇవ్వాలని మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. రాబోయే రోజులు ఈ కోటాలు ఇంకా ఘనంగా జరగాలి, బాప్తిసాలు కూడా జరగాలని మరి మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. వివాహం కావాల్సిన బిడ్డలు ఉన్నారండి, వారికి కూడా మరి దేవుడి వివాహాలు ఘనంగా సంతోషంగా మరి ఈ సంవత్సరంలో దేవుని చిత్తం అయితే కొత్త సంవత్సరంలో జరిగించాలని మరి తండ్రి గారు, తల్లి గారు మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలు.